ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నూతన నూతనంగా ఎన్నుకోబడిన సందర్భంలో మా మైనార్టీ సంఘాల తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గత ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీల మీద దాడులు జరిగితే ఆ దాడులను ఖండిస్తూ, ముస్లిం మైనార్టీ కుటుంబాలకు అండగా ఉంటూ, ముస్లిం సామాజిక వర్గానికి నేనున్నానంటూ ముందుకు వచ్చిన ఏకైక దమ్ము ధైర్యం ఉన్న నాయకులు ఫారూఖ్ షుబ్లీ. ఈ ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ అనేక సామాజిక వర్గాలు కలుపుకుని మా పేద బడుగు బలహీన వర్గాల వరకు అండగా ఉన్న నాయకుడు ముస్లింల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయవాడకు చెందిన ఫారూఖ్ షుబ్లీ గారు. ఎందుకు చెప్తున్నామంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో తీసుకురావాలని రాత్రనక పగలనక అతనుకున్న వ్యాపారాలు కూడా పక్కన పెట్టి, కుటుంబాన్ని పక్కన పెట్టి ఇవాళ అతను కష్టపడి ఈ మరి సుమారుగా పదమూడు జిల్లాలలో పదిహేడు సంఘాలు ఉన్నాయి.
బహిరంగ వేలం ప్రకటన. ఆన్లైన్ టెండర్, సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలం ప్రకటన. సవినయముగా తెలియజేయునది ఏమనగా, శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు టెంటు సామాన్లు అద్దె ఇచ్చుటకు లీజు హక్కు, లైసెన్సు హక్కు కల్పించుటకు గాను శ్రీయుత కమిషనర్ దేవాదాయ ధర్మాదాయ శాఖ గొల్లపూడి వారి ఆమోదమునకు లోబడి కార్యనిర్వహణాధికారి గారిచే ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి
ఈ పదిహేడు మైనార్టీ సంఘాలని ఒక తాటి మీద తీసుకొచ్చిన నాయకుడు ఫారూఖ్ షుబ్లీ గారు. అటువంటి ఫారూఖ్ షుబ్లీ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ లేదా ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి మా మైనార్టీ సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పదిహేడు సంఘాలు కలుపుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అట్లాగే బీజేపీ నాయకులు, కూటమి నాయకులందరూ కలిసి మా అన్న పరిధి గారి నాయకత్వంలో రిప్రజెంటేషన్ ఇస్తాం ఖచ్చితంగా.
రెండు వేల ఇరవై ఐదు వరకు, అనగా తొమ్మిది నెలల కాల పరిమితిని డిపార్ట్మెంటు అధికారుల సమక్షమున ఈ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం, అనగా ఈ బుధవారం ఉదయం పది గంటలకు దేవస్థాన ఆవరణలో బహిరంగ వేలం జరుపబడును.
దాంట్లో రాజీ లేదు. అతనికి సరైన గుర్తింపు ఇస్తే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తగు న్యాయం జరిగిందని చెప్పి మా అభిప్రాయం. ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే ఉండే వ్యక్తి ఫారూఖ్ షుబ్లీ.
వైకుంఠపురము దేవస్థానములో టెంటు సామాన్లు అద్దె లీజు హక్కుకు, లైసెన్సు హక్కు కల్పించుటకు గాను ఈ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకు దేవస్థాన ఆవరణలో బహిరంగ వేలం నిర్వహించబడును.
ఏదైనా ఆపద వచ్చిందంటే మరి వన్ వన్ జీరో ఎయిట్ ముందు వచ్చిందో రాలే, కానీ మా షుబ్లీ ముందుంటాడు. మైనార్టీల మీద ఎక్కడ ఏ ఆపద వచ్చినా, ఎక్కడ ఏ దారుణం జరిగినా మా షుబ్లీ ఒక్కడే ఒంటరి పోరాటం ఈ రాష్ట్రంలో.
పాల్గొనదలచిన వారు వారు నిర్వహించిన
అటువంటి షుబ్లీకి ఇవాళ సముచిత స్థానం కల్పించాలా? మేము ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడు గారికి అతి త్వరలో రిప్రజెంటేషన్ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసిన విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి మా ముస్లిం మైనార్టీ సంఘం వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
నిర్వహించబడును.